లవ్ యూ బాస్ పార్ట్ eight cute love story. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? నిహారిక అలా జయదేవ్ ఇచ్చిన బ్యాగ్ లాక్కొని వెళ్తూ ఉండగా అనుకోకుండా ఆమెకు ఒక గొంతు అలా వినపడసాగింది. అయితే అది ఇంగ్లీష్లో ఉంటుంది, కానీ ఆ సంభాషణ తెలుగులో ఇక్కడ ఇచ్చేస్తున్నాను. అది నా లగేజ్ అలా లాక్కెళ్ళిపోతున్నారు ఏమిటి? దొంగ దొంగ, రక్షించండి రక్షించండి, హెల్ప్ హెల్ప్ అని అరుస్తుంది బస్టాప్లో ఉన్న ఒక అమ్మాయి. ఆ అమ్మాయి చూడటానికి ఇండియన్ లాగానే ఉంది. ఆ అమ్మాయి వస్తువులు లాక్కుంటూ కత్తి చూపించి భయపెడుతున్నారు ఇద్దరు అబ్బాయిలు. సుమారు వాళ్ళకి ఇరవై ఏండ్లు ఉంటాయి. తైవాన్ లోకల్ వాళ్ళు లాగానే ఉన్నారు. వాళ్ళిద్దరూ కలిసి ఈ అమ్మాయిని ఏడిపిస్తున్నారు. నిహారిక వాళ్ళ వైపు చూసి దృకటి ముడిచింది. తాను లేడీ బ్రూస్లీ అని తనకు గుర్తు వచ్చింది. సుమారుగా పది ఏండ్లుగా నేర్చుకున్న మార్షల్ ఆర్ట్స్ విద్యకు పని చెప్పే తరుణం ఆసన్నమయ్యింది. ఇప్పుడు ఆమెకు అక్కడ ఆ ఇద్దరు రౌడీ ఎదవలు కనపడటం లేదు. ఆమెకు అక్కడ వేలాడదీస్తున్న రెండు పంచ్ బ్యాగ్స్ కనపడుతున్నాయి. పోలీస్ వాళ్లకు కాల్ చేద్దామని అనుకుంటే తన దగ్గర ఫోన్ లేదు. ఆ అమ్మాయికి హెల్ప్ చేద్దామని అనుకుంది. మైండ్లో ఆ ఆలోచన రాగానే బ్లైండ్గా వెళ్ళిపోయింది. తన యొక్క ప్రతిభ మీదకు ఆమెకు నమ్మకం అయితే ఉంది. ఆ అమ్మాయి వైపు అడుగులు వేసింది నిహారిక. ఏమిటి నువ్వు ఇలా వస్తున్నావు? వెళ్ళి నీ దారి నువ్వు చూసుకో, లేకంటే మా చేతుల్లో నువ్వు మటాష్ అన్నాడు ఆ ఇద్దరిలో మొదటివాడు. రేయ్, దీని వస్తువులు కూడా లాక్కుందాం, ఇవ్వవే అన్నాడు రెండవ వాడు. నిహారిక వైపు తీక్షణంగా చూస్తూ ఆ బస్టాప్లో నిల్చున్న అమ్మాయి నిహారిక వంక చూస్తూ, పాపం అనవసరంగా వచ్చింది, నన్ను ఎలాగైనా కాపాడాలి అన్న ఉద్దేశంతో వచ్చినట్టు ఉంది. హే, నువ్వు ఎక్కడికి రాకుండా ఉండాల్సింది అని తన మనస్సులో అనుకుంది ఆ అమ్మాయి. నీ లగేజ్ బ్యాగ్ కూడా ఇచ్చేయ్ అని నిహారికపై చెయ్యి వేయబోయాడు రెండోవాడు. నా మీద చెయ్యి వేస్తే ఎందుకు వేశానురా అని తర్వాత బాధపడతావు, ఆలోచించుకో అన్నది నిహారిక. కోపంగా వాళ్ళ వంక చూస్తూ వార్నింగ్ ఇచ్చింది. ఏమిటి మమ్మల్ని భయపెట్టడానికి చూస్తున్నావా అని అడిగాడు మొదటివాడు వంకరిగా నవ్వుతూ. నేను వార్నింగ్ ఇస్తున్నా, వెళ్ళిపోండి ఇక్కడ నుండి. ఏం చేస్తుంది ఈ అమ్మాయి, ప్రాణాల మీదకి తెచ్చుకుంటుంది పాపం అని మనసులో అనుకోసాగింది అక్కడ ఉన్న అమ్మాయి. వెళ్ళిపో నువ్వు, ఆపేసి వెళ్ళిపో సైగలు చేస్తుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి సైగలు తనకు అర్థమైనా నిహారిక మాత్రం పట్టించుకోలేదు. ఏమిటి మాతోనే ఫైటింగ్ చేద్దామనుకుంటున్నావా? చిన్నపిల్లవి, ఏం చేయగలను అనుకుంటున్నావు అంటూ నిహారిక భుజంపై మొదటివాడు చెయ్యి వేశాడు. ఏమిటి మీకు అర్థమయ్యేట్టు చెప్పాలా? నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? ఏమిటా పొగరు? ఏమని ఇక వాక్యం పూర్తి చేయలేకపోయాడు వాడు. దానికి కారణం మెరుపుదాడి చేసింది నిహారిక. తన భుజంపై వేసిన వాడి కుడి చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకొని వాడి చిటికెన వేలు, ఉంగరం వేలు ఒక చేత్తో, చూపుడు వేలు మధ్య వేలు రెండవ చేతితో పట్టుకొని ఒక్కలాగు లాగింది. నొప్పితో వాడు గింజుకుంటున్నాడు. ఆ తరువాత మోకాలితో వాడికి తొడల మధ్యన కొడితే తిమ్మిరి తీరుతుంది. అక్కడ కొట్టేసింది. సరిగ్గా అక్కడే కొట్టింది. ఇంకేం చేస్తాడు వాడు? కిందపడి ఆ నొప్పికి మెలికలు తిరుగుతూ నోట్లో నుండి నాదస్వరం ఏడుపుతో గుక్కలు పెట్టి ఊదుతూ నాగిని డ్యాన్స్ చేస్తున్నాడు. ఆ మొదటివాడు తగిలిన దెబ్బకు మెరుపులాంటి నిహారిక వేగం చూసి ఆ రెండవ వాడు దడుచుకున్నాడు. కానీ వాడు తేరుకొని తన దగ్గర ఉన్న కత్తితో ఆమెను గాయపరచడానికి ప్రయత్నిస్తున్నాడు. నిహారిక తప్పించుకుంటుంది. వాడి చేతిపైన కొట్టి తరువాత వాడి మొహం పైన కొట్టింది నిహారిక. రిపీటెడ్ పంచ్ ఇవ్వడం చేత వాడి ముక్కు నుండి రక్తం కారుతుంది. వాడికి ఇంకా కోపం వచ్చింది. నిహారిక మీద వాడు మరింత కోపం అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇక లాభం లేదు అని గొంతు దగ్గర స్వరపేటికకు కొంచెం కింద తన వేళ్ళు తగిలేటట్టుగా మరి ఎక్కువ ఫోర్స్ ఇవ్వకుండా కొట్టింది నిహారిక. వాడి గొంతు భాగం మొత్తం ఎర్రబడిపోయి రెండు చేతులతో గొంతు పట్టుకొని దగ్గుతూ పడిపోయాడు వాడు. నిహారిక ఇంకొంచెం గట్టిగా గనక కొట్టి ఉంటే వాడు దేవుడి దగ్గరికి టికెట్ తీసుకునేవాడు. వాడు పడటం పడటం అక్కడ ఉన్న రాయి మీద వాడి వీపు గట్టిగా తగిలేటట్టు పడ్డాడు. అంతే, ఇక సంసారానికి పనికిరాని పరిస్థితి తయారయ్యింది వాడికి. నిహారిక అలా ఫైట్ ముగించాక ఆ బస్టాప్లో ఉన్న అమ్మాయి పోలీస్ వాళ్లకు ఫోన్ చేసింది. ఫోన్ కొట్టిన ఐదు నిమిషాల్లో ఆ ప్రాంతం చేరుకున్నారు పోలీస్ వాళ్ళు. ఆ దొంగ వెధవల్ని అరెస్ట్ చేసి పోలీస్ జీప్ ఎక్కించారు. ఆ పోలీస్ హెడ్ నిహారికతో పాటు ఆ బస్టాప్లో ఉన్న అమ్మాయితో మాట్లాడుతూ, మీ ఇద్దరు మంచి పని చేశారు. వీళ్ళిద్దరి కోసం చాలా రోజుల నుండి వెతుకుతున్నాము. మీరు వీళ్ళని మాకు అప్పగించి మంచి పని చేశారు. కానీ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఒకసారి మీరు పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని చెప్పాడు ఆ పోలీస్ హెడ్. తప్పకుండా వస్తాము అని చెప్పింది నిహారిక. ఆ అమ్మాయితో పాటుగా తాను కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. పోలీస్ స్టేషన్లో స్టేట్మెంట్ తీసుకుంటూ, ఏమిటి నీ పేరు? కావ్య సింగ్. నీ పేరు? నమ్రత. వయసెంత? పద్దెనిమిది. నీకు వయసెంత? పద్దెనిమిది. ఓహో, ఓకే. ఇంతకీ ఏమైందక్కడ? నేను మా అన్నయ్య దగ్గరికి వెళ్దామని కారులో వస్తున్నాను. అనుకోకుండా కారు ట్రబులిచ్చి ఆగిపోయింది. ఏమైందో చూద్దామని కిందకి దిగి కారు బోనెట్ ఓపెన్ చేసి చూస్తుంటే ఈ ఇద్దరు నా వస్తువులు తీసుకోబోయారు. నన్ను అటాక్ చేశారు. సరిగ్గా ఆ సమయంలోనే ఈ అమ్మాయి వచ్చి నన్ను రక్షించింది అని చెప్పింది కావ్య. ఆ ఇద్దరు వెధవలు జైల్లో కూర్చున్నారు. వాగ్మూలం తీసుకున్నాక ఇక మీరు వెళ్ళొచ్చు అని పోలీస్ వాళ్ళు నిహారికకు మరియు కావ్యను వదిలిపెట్టారు. అలా వాళ్ళిద్దరూ బయటికి వచ్చారా లేదో ఒక నలభై ఏండ్ల ఆవిడ అక్కడికి వచ్చింది. ఆమె పేరు అమృతా సింగ్. ఆమె రాగానే కావ్యను గట్టిగా కౌగిలించుకొని ఏడ్చేసింది. అమ్మ, ఊరు కాని ఊరికి వచ్చాం, ఎంత ప్రమాదం తప్పింది తల్లి అని కావ్యాని పట్టుకు ఏడ్చింది ఆమె కావ్య అమ్మని నిహారికకు తెలియడానికి ఎక్కువ సమయం పట్టలేదు. వాళ్ళిద్దరిని చూడగానే నిహారికకు వాళ్ళ అమ్మగారు దమయంతిదేవి గుర్తుకు వచ్చింది. నిహారికకు వాళ్ళ అమ్మ గుర్తుకు రాగానే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అమృత గారు తన కూతురు కావ్య వంక చూస్తూ, అమ్మ వచ్చేసింది కదా, నీకేం కాదులే తల్లి, అమ్మ నీ దగ్గరే ఉంది, నీకేం కాదు, సరేనా తల్లి, నీకేం కాదు అని కావ్యాని కౌగిలించుకుంది అమృత గారు. ఆ దృశ్యం చూస్తున్న నిహారికకు తన అమ్మ ఈ క్షణంలో మిస్ అవుతున్నాను అన్న ఫీలింగ్ కలిగింది. పాపం నిహారిక బాగా ఫైట్ చేసేసరికి ఒంట్లో కొంచెం బాలేదు అన్నట్టుగా అనిపించింది. కొంచెం నీరసంగా ఉంది అనిపించింది. తన మనసు తన తల్లిదండ్రులు గుర్తుకు వచ్చేసరికి బాధపడసాగింది. అమ్మ, నువ్విప్పుడు ఒకరిని కలవాలి అంది కావ్య ఆనందంగా. ఎవరమ్మా అది? ఈమె మిస్ పేరు గుర్తుకు రావడం లేదు. ఏం పేరు చెప్పారు మీరు? నమ్రత, నమ్రత శిరోధర్కర్. సారీ అండి, బ్యాడ్ మెమొరీ. అమ్మ, ఈమె నన్ను ఆ ఎదవలను చితక్కొట్టి కాపాడింది అని కావ్య అమృత గారికి చెప్తుంది. అలా చెప్పే సమయంలో ఆమె కళ్ళల్లో మెరుపు మెరిసింది. హాయ్ నమ్రత, నా పేరు అమృత. నమ్రత, అమృత మంచి రైమింగ్ కదా. కావ్య వాళ్ళ అమ్మను నేను. అమ్మాయి అంటే నీలాగా ఉండాలి. తనని తాను రక్షించే సత్తా ఉండాలి. తన తోటివారిని కూడా రక్షించగల దమ్ము కూడా ఉండాలి. నేను నిన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను తల్లి. నువ్వు లేకపోయి ఉంటే ఈరోజు నా కూతురిపై ఎంత భయంకరమైన దాడి జరిగేదో. కుందనపు బొమ్మలా ఉన్నావు. పది కాలాల పాటు చల్లగా ఉండు తల్లి. ఈరోజు నువ్వు గనుక లేకపోయి ఉంటే నా కూతురు నా పక్కన ఇలా నిలబడి ఉండేది కాదు. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోను తల్లి అని వలవలా ఏడ్చేస్తూ ఉన్నారు అమృత గారు. అయ్యో, అంత మాట అనకండి. నేను నా డ్యూటీ చేశాను. ఎవరైనా ఆపదలో ఉంటే వాళ్ళని రక్షించడం నా బాధ్యత అని సమాధానం ఇచ్చింది నిహారిక. నువ్వు చాలా మంచిదానివి నమ్రత అని అన్నారు అమృత గారు. తన విజిటింగ్ కార్డు ఇస్తూ నీకు ఏం అవసరమున్నా నాకు కాల్ చేయి అని చెప్పారు. చాలా thanks అండి. మేము నీకు thanks చెప్పుకోవాలి తల్లి. ఈ జన్మలో నువ్వు చేసిన మేలు మరువలేం అంటూ నిహారిక భుజంపై ప్రేమగా తట్టింది. నిహారిక యొక్క బ్యాగ్ చూసి అమృత గారు ఇలా అన్నారు. ఎక్కడికైనా వెళ్తున్నావా అని నిహారిక గురించి తెలుసుకోవడానికి అడిగారు. అవును, మా ఆంటీ కోసమని ఇక్కడికి వచ్చాను. వాళ్ళ ఇంటికే వెళ్తున్నాను అని అబద్ధం చెప్పింది నిహారిక. మేము నిన్న కార్లో డ్రాప్ చేస్తాము. ఎక్కడ మీ ఆంటీ ఇల్లు? అయ్యో పర్లేదు, నేను వెళ్ళగలను. అయ్యో ఎందుకు అలా అంటావు నమ్రత, మనం ఫ్రెండ్స్, నువ్వు మొహమాట పడుతున్నట్టు ఉన్నావు అన్నది కావ్య. నేను అబద్ధం చెబుతున్నాను అని వీళ్ళకి ఎలా చెప్పను అని తన మనస్సులో అనుకుంటుంది నిహారిక. ఆమె అభిమానం నిజం చెప్పనివ్వడం లేదు. నిజానికి మా ఆంటీ అడ్రస్ నాకు తెలియదు. మా ఆంటీ వచ్చి నన్ను ఇక్కడ నుండి తీసుకువెళ్తానని చెప్పింది అని మళ్ళీ ఇంకొక అబద్ధం చెప్పింది నిహారిక. ఓహో, అయితే నీకు పర్వాలేదా?
నాకేం పర్వాలేదు, మీరు ఇద్దరు సంతోషంగా వెళ్ళిరండి, మనం మళ్ళీ కలుద్దాం అన్నది నిహారిక. ఓకే బాయ్ నిహారిక, మనం మళ్ళీ కలుద్దాం అని చెప్పేసి వాళ్ళు ట్యాక్సీ ఎక్కేశారు. బాయ్ అని చేతులు ఊపేసింది నిహారిక. ఒంటరి అయిపోయింది నిహారిక మళ్ళీ. సీన్ కట్ చేస్తే, ఏమిటి అమ్మా నువ్వనేది అన్నాడు జయదేవ్ వణికిపోతున్న గొంతుతో. అవునురా, ఈ ఊరు కాని ఊరిలో నీ చెల్లెల్ని ఆ దొంగ వెధవలు అటాక్ చేశారు. ఎవరో అమ్మాయి పాపం నీ చెల్లెలికి చాలా హెల్ప్ చేసింది, వాళ్ళ నుండి కాపాడింది అని చెప్పారు అమృత గారు. నాకు సంతోషంగా ఉంది అమ్మా, చెల్లెలు సేఫ్ కదా? అవునరా, ప్రస్తుతం కావ్య బాగానే ఉంది. ఇంకెంతకాలం ఇక్కడ ఉండాలి అమ్మా? మన కంపెనీ డిజైన్స్ ఇక్కడ ఇంకా ప్రమోట్ చేయాలి, అందుకే షూటింగ్ షాట్స్ కూడా తైవాన్కి షిఫ్ట్ చేసుకున్నాం. డైరెక్టర్ని అడిగి మరీ ఇక్కడ పెట్టించింది అందుకే. మన బిజినెస్ ట్రిప్ అయినట్టు ఉంటుంది, అదీ కాక మన కంపెనీ బ్రాండ్ ప్రమోట్ చేసినట్టు ఉంటుంది అనే కదా ఇక్కడికి వచ్చింది. కొంచెం ఓపిక పట్టు అమ్మా, ఇంకొన్ని రోజులు మాత్రమే. ఇప్పుడు చెల్లెలు సేఫే కదా? ఆ సేఫే లేరా, జాగ్రత్త. అలాగే అమ్మా, ఉంటాను అని చెప్పేసి ఫోన్ పెట్టేశాడు జయదేవ్. ఇంట్లో ఏదో లేనట్టుగా నిశ్శబ్దంగా ఖాళీగా ఉన్నట్టు అనిపించింది. ఏమిటి నాకు ఈరోజు అలా అనిపిస్తుంది అని అనుకున్నాడు జయదేవ్. జయదేవ్ నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు అని అనుకున్నాడు జయదేవ్. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.